ఉద్యోగుల హాజరుపై వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక దృష్టి. విధులకు డుమ్మా కొడుతున్న వేలకు రాని సిబ్బందిపై నిఘా. ఇందుకు ఆధార్ ఆధారిత అటెండెన్స్ విధానం అమలు. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో విజయవంతంగా అమలు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సన్నాహాలు. ప్రభుత్వ వైద్యుల ప్రైవేట్ క్లినిక్స్ దందాకు ఇక చెక్ పడనుంది. అదే సమయంలో తరచూ విధులకు డుమ్మా కొడుతున్న వైద్య ఆరోగ్య శాఖ వివిధ విభాగాల సిబ్బందికి చెక్ పెట్టేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సిద్ధమయ్యారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ దవాఖానాల్లో ఆధార్ ఆధారిత అథెంటికేషన్ బయోమెట్రిక్ హాజరైతే విధానం తీసుకురాబోతున్నారు. ఇటీవల మంత్రి దామోదర్ రాజనరసింహ గాంధీ హాస్పిటల్ తనిఖీ చేశారు. అక్కడి రిజిస్టర్ను పరిశీలించి చాలామంది డాక్టర్లు డ్యూటీకి రాలేదని గుర్తించారు. మరికొంతమంది ఎలాంటి సమాచారం లేకుండానే డొమ్మా కొట్టారని నిర్ధారించారు. అలాగే జిల్లాలో సైతం డాక్టర్లు ఇతర అధికారులు కూడా, కలెక్టర్లు ఇతర అధికారులు కూడా తనిఖీలు వెళ్ళినప్పుడు ప్రధానంగా డాక్టర్లు సిబ్బంది సమయానికి రాకపోవడం, డొమ్మాలు ఎక్కువగా కొడుతుండడాన్ని ఫిర్యాదులు వస్తున్నాయి. ఆ సమస్యకు చెక్ పెట్టేందుకు ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ను అయితే తీసుకురావాలని మంత్రి గారు అయితే నిర్ణయించారు. రాష్ట్రంలో డైరెక్టర్ ఆఫ్ హెల్త్ TVVP మనం చూసుకున్నట్లయితే ఆయుష్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మొదలు జిల్లా దవాఖానాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1870 ఆసుపత్రులు, దాదాపు 35,000 మంది వైద్య పారామెడికల్ సిబ్బంది విధులు అయితే నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా వైద్యులు, వైద్య సిబ్బంది వేలకు ఆసుపత్రికి రాని ఘటనలు అయితే అనేకమైతే ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆధార్ ఆధారిత అటెండెన్స్ విధానాన్ని ముందుకు తీసుకొస్తూ హెల్త్ పరిధిలో వచ్చే ఆసుపత్రుల్లో అమలు చేస్తున్నారన్నమాట. సో ఏదేమైనా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి బయోమెట్రిక్ ఆధార్ అథెంటికేషన్తో ద్వారా అటెండెన్స్ అయితే తీసుకోబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.